మీకు ఈ నెయ్యి కారం ఎలా వచ్చిందో టేస్ట్ చేసి చూపిస్తాను చూడండి. కరకరలాడుతూ ఎంత అద్భుతంగా ఉందో. ఇలా ఉంచుకొని అసలు చట్నీ కారం రెండు అవసరం లేదండి, కానీ చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. ఒట్టిదే కూడా చాలా బాగుంటుంది. వర్ణించడానికి మాటలు లేవండి, ఆ విధంగా ఉంటుంది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, చెప్పు, హాయ్. నీ చెయ్యి బ్లైండ్ తీసి డన్ చెప్పు, చెప్పు గట్టిగా చెప్పు, డన్. మనం కారం దోశ చేస్తామని చెప్పు. ఏం కావాలి నీకు? కారం దోశ కావాలా? తింటావా? చెప్పు, అడుగు. ఏం దోశ కావాలా?
కారం.
ఆ దోశ కావాలా? ఆ బండి పైన చేసే చట్నీ కూడా మీకు పరిచయం చేస్తున్నానండి. యాభై గ్రాములు పల్లీలు వేస్తున్నాను, వంద గ్రాములు శనగపప్పు వేస్తున్నాను, ఒక నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను, ఒక చిన్న అల్లం ముక్కలు రెండుగా కట్ చేసి వేసుకుంటున్నాను, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను, కాస్త చింతపండు వేస్తున్నాను, రుచికి తగ్గ సాల్ట్ వేస్తున్నాను, కొంత నీళ్ళు పోసుకుంటున్నాను. సరిపోతుంది. ఇది మిక్సీ పట్టేసుకున్నాం. నెల్లూరు నెయ్యి కారానికి కారం రెడీ చేసుకున్నాం. ఇందుకు ఒక పన్నెండు ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇది దేశీ కాయలు, నేను ఎప్పుడు వాడినా దేశీ కాయలు ఎక్కువ వాడతానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, అది వేసేసుకున్నాను. ఎనిమిది నుంచి పది దాకా వెల్లుల్లి వేసుకోవచ్చండి. నేను ఎనిమిది వేస్తున్నాను. రుచికి తగ్గ కల్లుప్పు వేస్తున్నాను. మిక్సీ పట్టేసుకున్నాం. నెయ్యి కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ దోశ పిండి, చట్నీ. దీనికి తిరగమాత అవసరం లేదండి, అలాగే వేసుకోవచ్చు. ఎర్రకారం, నెయ్యి, అంతేనండి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని కుకింగ్ సోడా ఒక చిటికెడు వేస్తున్నాను. బాగా కలిపేసుకొని కారం వేసేసుకున్నాం. ఈ విధంగా గరిటె జారుగా పిండిని రెడీ చేసుకోండి. ముందుగా నీళ్ళతో ఈ విధంగా బాగా పెనుముని చల్లబరుచుకోవాలండి. తర్వాత కాస్త ఆయిల్ వేసి బాగా ఈ విధంగా పెనుమునంతా రుద్దుకోవాలి. అప్పుడు దోశ వేస్తే దోశ అంటుకోకుండా చాలా ఫ్రీగా వస్తుందండి. ఇప్పుడు దోశ పిండి వేసి ఈ విధంగా పలుసుగా ఎంత మనకి గెరిటి తిరిగితే అంతవరకు తిప్పుకోవాలి. ఈ విధంగా దోశ పోసుకోవాలి. మరో దోశ కూడా అదే విధంగా వేస్తున్నాను. చూడండి ఎంత పలుసుగా వచ్చిందో.
ఇప్పుడు ఇందులోకి కారం కొద్దిగా వేసుకోవాలి. అదేవిధంగా చట్నీ కొద్దిగా వేసుకోవాలి. దీనిపైన కాస్త నెయ్యి, అదేవిధంగా మరో దోశ పైన నెయ్యి వేసుకొని ఇలా వేయడం వల్ల కారంలో చట్నీలో నెయ్యి అబ్జర్వ్ అయ్యి చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. అందుకే ఎప్పుడు కానీ కారం చట్నీ పైన నెయ్యి వేసుకొని ఈ విధంగా చుట్టూ ఈ చట్నీ కారాన్ని ఈ విధంగా అమర్చుకోండి. చూడండి, నేను చూపిస్తున్నా ఇదే విధంగా చుట్టూ అమర్చుకుంటే చాలా అద్భుతమైనటువంటి నెల్లూరు నెయ్యి కారం మనకి అందుబాటులోకి వస్తుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత అద్భుతంగా మనకి నెయ్యి కారం కాలుతుందో. మళ్ళీ కాస్త నెయ్యి వేసి మళ్ళీ ఈ విధంగా నెయ్యి వేసుకుంటూ లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి పెట్టుకోండి స్టవ్ని మాత్రం, ఎందుకంటే దోశ మాడిపోతుంది కాబట్టి. పెను ఉన్న వేడిలోనే మనకి చాలా అద్భుతంగా మనకి దోశ రెడీ అవుతుంది. చూడండి ఎంత అద్భుతంగా దోశ పెనుము నుంచి వస్తుందో చూడండి. చూడు, ఇదే విధంగా చాలా సింపుల్గా మనకి దోశ లేసి వచ్చేస్తుందండి. నేను చూపించిన ఇదే ప్రాసెస్లో మీరు దోశని రెడీ చేసుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి నెయ్యి కారాన్ని మనం మన ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్ని పక్కకు తీసేసుకుందాం. ఈ విధంగా నీటితో పెనుముని బాగా శుభ్రంగా తుడుచుకొని పెనుము చల్లార్చుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ బాగా ఈ విధంగా రుద్దేసుకొని దోశలు కాల్చుకోవాలంటే చాలా క్రిస్పీగా అద్భుతంగా వస్తుందండి. చూడండి, ఈ విధంగా వేసి దోశను ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకోండి. నేను చూపిస్తున్నా ఇదే విధంగా స్ప్రెడ్ చేసుకోండి. చూడండి ఎంత పలుసుగా నెరుపుకోవచ్చో. కాస్త చెమ్మ చల్లారిన వెంటనే కొద్దిగా కారం, కొద్దిగా చట్నీ ఈ విధంగా వేసేసుకొని దీనిపై నెయ్యి వేసుకొని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. నేను చూపిస్తున్న ఇదే విధంగా స్ప్రెడ్ చేసుకోండి. అద్భుతమైనటువంటి నెల్లూరు నెయ్యి కారం మన ఇంట్లో మన వంటింట్లో మనమే సిద్ధం చేసుకోవచ్చండి. చూడండి చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇదే విధంగా స్ప్రెడ్ చేసుకోండి, సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా మనకు నెల్లూరు నెయ్యి కారం రెడీ అయిందో చూడండి. ఆహా, ఆ కలర్ని చూస్తుంటేనే ఆనందంగా ఉందండి. ఇప్పుడు దీనిపై నెయ్యి కాస్త వేసుకొని మళ్ళీ బాగా స్ప్రెడ్ చేసుకోండి.
చూడండి, ఈ విధంగా చుట్టూ స్ప్రెడ్ చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మధ్యలో కట్ చేసి ఈ విధంగా తీయేస్తున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంటుందో, మీరే మీ కంటితో మీరే చూడండి. చాలా అద్భుతంగా మనకి నెల్లూరు నెయ్యి కారం రెడీ అయింది. చూడండి, ఆహా, చూస్తూ ఉంటేనే నోట్లో లాలాజలం ఊరుతూ ఉందండి. ఎప్పుడెప్పుడు ఈ నెయ్యి కారాన్ని ఆస్వాదిస్తూ తిందామా అనేంత అద్భుతంగా మనకి నెల్లూరు నెయ్యి నెయ్యి కారం రెడీ అయింది. చూడండి,
చూశారు కదండి, నెల్లూరు నెయ్యి కారం చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. నేను చూపించిన విధంగా చేస్తూ ఉండండి, తింటూ ఉండండి, ఆస్వాదించండి, ప్రేమతో ఉండి పెట్టండి. మీ కుటుంబ సభ్యుల ప్రేమ నిరంతరము పొందుతూ ఉండండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చేస్తుంది.